అనగనగా ఒక ఊరిలో కోడి, పంది, కుక్క, బాతు మంచి ప్రాణ స్నేహితులుగా ఉండేవి. కోడి చాలా కష్టపడి పనిచేస్తే మిగతావి అన్నీ కూడా చాలా సోమరితనంతో ఉండేవి. ఇలా ఒకరోజు కోడికి వేరుశనగ గింజ కనపడుతుంది. వాటిని తీసుకుని వెళ్ళి వీటిని పొలంలో ఎవరు నాటుతారు అని తన స్నేహితులైన కుక్క, పంది, బాతుని అడుగుతుంది. అప్పుడు ఇవి మేము నాటలేము, మేము నాటలేము అని అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అప్పుడు ఆ కోడి ఆ వేరుశనగ మొక్కను తీసుకుని వెళ్ళి పొలంలో నాటుతుంది. ఇలా కొన్ని రోజుల తర్వాత ఆ మొక్కకి నీళ్ళు ఎవరు పెడతారు అని కోడి వెళ్ళి తన ప్రాణ స్నేహితులను అడుగుతుంది. ఆ పని మాకు రాదు, మాకు రాదు అని కుక్క, బాతు అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతాయి. అప్పుడు కోడి ఆ పంటకు నీరు తానే రోజు పెడుతూ ఆ పంటలను పోషిస్తూ ఉంటుంది. ఇలా కొన్ని రోజుల తర్వాత ఆ పంట కోతకు వస్తుంది. అప్పుడు ఆ కోడి తన స్నేహితుల దగ్గరకు వెళ్ళి ఈ పంటను ఎవరు కోస్తారు అని తన స్నేహితులను అడుగుతుంది. అప్పుడు కూడా ఈ పంది, బాతు, కుక్క ఆ పని మాకు రాదు, మాకు రాదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అప్పుడు ఆ కోడి వెళ్ళి ఆ పంటను కోసి ఆ వేరుశనగ గింజలను తీసి వాటిని పిండి పట్టించి కమ్మని రొట్టెలను, బ్రెడ్డును తయారు చేస్తూ ఉంటుంది. ఆ వాసనకు కుక్క, పంది, బాతు వచ్చి ఆ రొట్టెలు మాకు కావాలి, మాకు కావాలి అని ఆ కోడిని వెళ్ళి అడుగుతాయి. అప్పుడు కోడి ఇలా అంటుంది. వేరుశనగ మొక్కలను నేనే నాటాను, వాటికి నీరు నేనే పెట్టాను, పంట నేనే కోసాను, వాటిని పిండి తయారు చేశాను నేనే, వంట కూడా నేనే చేశాను. కాబట్టి వాటిని తినే అధికారం నాకు మాత్రమే ఉంది అని అవి చూస్తుండగానే కోడి తన పిల్లలతో కలిసి ఆ రొట్టె ముక్కలను చక్కగా తినేస్తూ ఉంటుంది. అప్పుడు కుక్క, బాతు, పంది ఎవరు కష్టపడితే వారికే ఫలితం దక్కుతుందని తెలుసుకొని బాధపడతాయి.